పరిశుద్ధ దేవుని దివ్య నామంలో ఈ దినాన బంగారు పరుగులో కొద్ది తలంపులు ధ్యానించాక విలువైనటువంటి ప్రకటన గ్రంథం పరిచయం ఆరంభిస్తూ నంబర్ 1 సిరీస్ స్టార్ట్ చేస్తానండి. అది ఎంతకాలం సాగినా సరే అది క్లుప్తంగా వివరంగా అది నేను నేర్చుకుని మీకు చక్కగా వివరించాలని ఆశిస్తూ, భయం లేకుండా ఈ అంచె కాలంలో ఆ ధ్యానాలు మనకి విశ్వాస నిరీక్షణ కలిగిస్తాయని ఆశతో నేను ఆరంభిస్తున్నాను. మొదటిగా మనం బంగారు పరుగులో ఉండే కొద్ది అనుభవాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు మనల్ని ఎంతగానో దీవించి విలువైన సమయం ఇస్తున్నారు. మనం సజీవులుగా నిలబెట్టాడు. మనం ఆత్మీయంగా బలపడాలి. మరి బైబిల్లో విశ్వాస వీరుల గాథలు కొన్ని తరాల మరి వ్యక్తులందరికీ కూడా గొప్ప స్ఫూర్తినిస్తాయి. దానియేలు యువకుడైనను నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడి మంచి సుగుణాలు అలవాట్లు కలిగిన వాడే రాజును ఆశ్చర్యపరిచాడు. అతని ధైర్యము, తెగింపు, దృఢ చిత్తము, మరి బుద్ధిబలమున్న విరోచిత లక్షణాలున్న నాయకుడిగా ఉన్నాడు. వాళ్ళని అనుకరించే అనుభవాలు మనం సంపాదించుకోవాలి. అటువంటి విశ్వాసం కూడా మనం అనుకరించాలి. ఎవరైతే దైవ శక్తిని ప్రార్థన ద్వారా అనుకరించి పొందగలరో వారే జీవితంలో దృఢంగా ఉంటూ గొప్ప పనులకు కారణమవుతారు. రహస్య ప్రార్థన, ఏకాంత ప్రార్థన మరి వీటికి మూల బలం. క్రమంగా ప్రార్థన సత్ఫలితాన్ని ఇస్తుంది. ప్రతి జీవికి కళ్ళు కనే కండ్లుంటాయి. ధైర్యంగా కన్న కళ్ళు నిజం చేసేందుకు మనం కష్టపడాలి, సాహసం చూపాలి. దృఢ సంకల్పము, ఖచ్చితమైన ప్రణాళిక, కృషి లేకుండా ఉత్త కళ్ళకంటూ కూర్చుంటే అవి పగటి కళ్ళగా మిగిలిపోతాయి. దర్శనం పొందాలి, అవి లేనిచే జనులు నశిస్తారన్నారు కదా. దర్శనాల ఫలితమే యోహాను ప్రకటన గ్రంథం రాశాడు. భవిష్యత్తులో క్రీస్తు రాకడికి జరగనున్న సంఘటనలు ప్రతి విశ్వాసికి మేలుకొలు మరియు మేలునిస్తాయి, నిత్య రాజ్యాన్ని అందుకునే కృషినిస్తాయి. మన క్రైస్తవ విశ్వాసం అంతా నిత్య జీవంలో జీవించాలనే కదా. ప్రభు కృపలో మరి ఈ ప్రకటన గ్రంథం యొక్క ధ్యానాల్ని ధ్యానిస్తూ, ఇది మరి రివలేషన్ అని అంటారు కదా, కానీ ఆ ప్రకటన బదులు ప్రత్యక్షత అనే మాట పెడితే బాగుండని ఒక భక్తుడు అంటాడు. మరి ఒకటో ఇంగ్లీష్ బైబిల్లో మొదటి దాంట్లోనే the revelation of Jesus Christ అని రాస్తుంది. అయితే మరి తెలుగులో మరి యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు అనుగ్రహించిన ప్రత్యక్షత, లేక ఫుట్ నోట్స్ లో ప్రకటన, అదే పేరుతోటి ప్రకటన అని వేసింది, ప్రకటనలు అని లేదు. అయితే ఇది గ్రీకు నుండి తర్జుమా చేయబడింది. ఓల్డ్ టెస్టిమెంట్స్ అంతా కూడానేమో హెబ్రీ భాష నుండి తర్జుమా చేయబడితే ఈ న్యూ టెస్టిమెంట్ మాత్రం గ్రీకు భాషలోనే రాయబడింది. అయితే దానికి ఒక పేరు అపోకలిస్టిస్ అనే పేరట దానికి గ్రీకులో. అయితే అది మొదటి 4 గ్రంథాల్లో తను రాసిన 5 గ్రంథాలు, యోహాను భక్తులు రాసిన 5 గ్రంథాలు, 5 మరి పుస్తకాలు 3, 1, 2, 3 పత్రికలు అవ్వచ్చు, సువార్త అవ్వచ్చు, ఐదవది ప్రకటన. కానీ మొదటి 4 కూడా తన పేరెక్కడా లేదు. కానీ ఐదవ దాంట్లో ప్రకటనలో మాత్రం తన పేరు తను ప్రకటించుకున్నాడు. 1:1లోను, 1 అధ్యాయం 4 వచనము, 1:9 వచనంలో నేనే వ్రాసానన్నాడు జాన్. మళ్ళీ 22:8లో కూడా యోహాన్ నేనే రాసా అన్నాడు. ఇది కేవలము క్రీస్తు శకము అంటే AD 90 నుంచి 95 వరకు రాసి ఉండవచ్చు. ఆ రోజుల్లో వివిధ రాజులు క్రైస్తవుల్ని బహు హింసలు పెట్టారు. నీరో చక్రవర్తి అయితే ప్రభు నమ్మిన వాళ్ళని చెట్టు కట్టేసి కాల్చి కాగడాల్లాగా ఆ వెలుగులో ఆనందించేవాడు. కొందరేమో మరి దానియేలు వేసినట్టుగా సింహపుంలో వేసి హింసించారు. ఇక డొమినిషియన్ అనే చక్రవర్తి మాత్రం అది విభిన్నంగా క్రైస్తవం శిక్షిస్తూ ఎంత శ్రమల కాలంలో పద్మస్ అని ఎక్కడో దూర ప్రాంతంలో ఉండేటువంటి ఆ ద్వీపానికి మన ప్రాంతంలో అండమాన్ ఎక్కువ దేవుడికి ఎలా పంపారో శిక్షితులను అలా జైల్లో అట్లా పంపిస్తే వాళ్ళు ఎట్లాగో క్రైమ్ చేయరు, గనుల్లో పనిచేసి డబ్బు సంపాదిస్తారు అని ఆశపడే తిండి లేక సస్తారు అని ధైర్యంగా అక్కడ పడేసేవాడట. అలాగే 80 నుండి 90 వరకు మరి నాకే ఆరాధన చేయాలి అని ఆ విధంగా చాలా అగ్రెసివ్ గా ఉండేవాడు అనమాట. అయితే ఆ మిడిల్ ఈస్ట్ కి చెందిన ఎఫెసిస్ దగ్గరగా ఉండేటువంటి ఈ ద్వీపమే ఈ పద్మసు. ఈ పద్మస్ ద్వీపము ఇప్పుడు కొంచెం మంచిగా ఇంప్రూవ్ చేస్తుంటారు, కానీ ఆ రోజుల్లో చాలా భయంకరమైనటువంటి ప్రాంతమే. ఆ శ్రమకాలంలో మరి అక్కడ చాలా పరిచయం చేసుకున్న తర్వాత 1:1లో క్రీస్తు ప్రత్యక్షత గురించి చెప్తూ, 2:3లోనేమో 7 సంఘాలకి, టర్కీ దేశంలో ఉండే 7 సంఘాలకి ఎంతో శ్రద్ధగా వాళ్ళని హెచ్చరిస్తూ మరి ఆ సంఘస్థులకు అది ఇప్పుడు ప్రస్తుతం కూడా శిథిలాలే ఉన్నాయనుకోండి. నేను కూడా చూసాను అవన్నీ. 5 సంఘాలకు వెళ్ళాను, అక్కడ శిథిలాలే ఉన్నాయి, పేర్లు అయితే ఉన్నాయి కానీ అక్కడ సంఘం అంటూ లేదు. అయితే దేవుని కొరకు నిలబడాలి, అల్పకాల శ్రమ అనుభవిస్తూ విజయం చూస్తామని నిరీక్షణ ఇచ్చే రీతిగా ఆ సంఘాల గురించి రాసిన సందేశాలు అప్పటికి ఇప్పటికి కూడా ప్రపంచ సార్వత్రిక సంఘాలకు సందేశాలుగా మిగిలాయి. అయితే ప్రకటనలో 7 అనే మాట 50, కొందరు 54 సార్లు వాడారంటారు. అయితే 7 సంఘాలు, 7 సంఖ్యలు, 7 దీపస్తంభాలు, 7 నక్షత్రాలు, 7 ఆత్మలు, 7 ముద్రలు, 7 ఉగ్రత పాత్రలు, 7 బూరలు, 7 ఈ విధంగా 7 దూతలు, ఇలాగ అన్ని ప్రాముఖ్యత చెప్తూ వచ్చాయి. 7 సంపూర్ణ సంఖ్య, 7 సంఘాలు కూడా సంపూర్ణ సంఘానికి ఆ పేర్లు ఉన్నాయి. ప్రకటన రాయటం కారణం ఏంటంటే వారి విశ్వాసము బలంగా ఉండాలంటే భవిష్యత్తులో రెండో రాకట్లో జరగనున్న సంఘాల వివరణ పూర్తిగా తెలిపాడు. తిరస్కరించే వారికి నరకం ఉంటుందని, మరి నూతన యెరూషలేము భక్తులకు ఉంటుందని, న్యాయ తీర్పు ఉంటుందని, ధవళ సింహాసనం ఉంటుందని ప్రస్తుత సంఘాలకు వివరిస్తూ గొప్ప మహిమకరమైన నిత్యత్వం ఉంటుందని తెలిపాడు. మరి ఒక్క పాస్టర్ గారు ఒక్క వారం వాక్యం చెప్పకపోతే విలువల్లాడిపోతాడు. క్రీస్తు కొరకు మరి ఎంతో చక్కటి సేవ చేసి మరి మరి గ్రంథాలు రాసి మనకు మిగిల్చిన వాళ్ళు నిజంగా వాళ్ళని ఎంతగానో మనం గౌరవించి మనం వాళ్ళని ప్రశంసించాలి. అయితే ఈ గ్రంథం గురించి ఇంకొక ప్రముఖుడు ఏం చెప్పాడు తెలుసా? అది అతి శ్రేష్టమైంది, ఈ లోక చరిత్ర పర్యవసానము ఈ గ్రంథం వివరించారు, లోక చరిత్ర గమ్యాన్ని తెలుపుతుంది. ఇది నేడు సైతాందే పైచేయిగా కనిపించచ్చేమో కానీ అంతమ విజయముకు యేసుదే. ఆయన ధవళ సింహాసనంపై ఆసీనుడై మహోన్నత పదవిలో న్యాయ తీర్పు తీరుస్తాడు, పట్టాభిషేకం జరుగుతుంది. మరి ఆశావాదులందరూ కూడా ధైర్యంగా నిలబడతారు. మరి ఇది ప్రకటన సారాంశంలో గంభీరమైంది, చాలా మందికి భయం కలిగించవచ్చు. కానీ మరి 65 గ్రంథాలు అర్థమైతే 66 గ్రంథం తీరిగ్గా అర్థమవుతుంది. నిరీక్షణ కలిగేది కాబట్టి అసలు విశ్వాసి నిత్యత్వం కోసం వెయిట్ చేసే వాళ్ళు మనం భయపడనే భయపడకూడదు, కానీ మనం భయపడుతూనే ఉంటాం. అందుకని నేను అది ఛాలెంజ్గా తీసుకొని అన్ని ధ్యానిస్తూ స్పష్టంగా చెప్పాలని, తీరిగ్గా చెప్పాలని, ఎన్ని సీరియస్ అయినా సరే చెప్పుకోవాలని నేను నిర్ణయించుకున్నానండి. ప్రభులో చాలా కనిపెట్టి చివరి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఈ వాక్యాలటండి తప్పుగా అది ఎవరన్నా తప్పుగా రాసినా సరే లేక అది వదిలిపెట్టినా సరే గొప్ప తీర్పు, గొప్ప తెగుళ్ళు, జీవవృక్ష గ్రంథం యొక్క జీవవృక్షం యొక్క అనుభవాలను లేకుండా చేస్తానని శిక్ష ఉంటుందని చెప్పారు. అందుకని ప్రకటన డీల్ చేయడం అంటే సామాన్యం కాదండి. నేను బహు ప్రార్థనతో, తగ్గింపుతో ఎంతో మంది భక్తుల యొక్క ఆ వివరాలు కనుక్కుంటూ నేను కొంచెం కొంచెం మీరు అతి ప్రియమైన సన్నిహితులు కాబట్టి ఇంతవరకు నన్ను సహిస్తూ అనేక తలంపుల్ని మీరు స్వీకరించి మంచి రెస్పాన్స్ ఇచ్చిన సంతోషంతో, ధైర్యంతో నేను ఇది సాహసం చేస్తున్నాను. మీరు నా కోసం కూడా ప్రార్థన చేస్తూ దీన్ని మనం ధ్యానించుకుందాం. ఈ ప్రవచనాత్మకమైన ప్రత్యక్షత మహిమపరచబడిన క్రీస్తు నిజంగా తన క్రీస్తు రాజ్యం వస్తుంది, ఆయన రాజ్యం స్థాపిస్తాడు, 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. ఆ యోహాను చక్కగా కళ్ళకు కట్టినట్టు వర్ణిస్తాడు, స్పష్టంగా వర్ణిస్తాడు. ఇది ఒక్కొక్కటి వివరంగా చూసుకుందాం. మరి మనకి ఆత్మలకు ఆత్మీయంగా ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, ఉజ్జీవం కూడా కల్పించేటువంటి ఈ చక్కటి గ్రంథం అండి. ఇది అవసరమైన గ్రంథం ఇది. అది మత్తయి 26:9 నా తండ్రి రాజ్యంలో ద్రాక్షరసం తాగే వరకు ఇది అని 1000 ఏండ్ల పాలన గురించి కూడా చెప్తూ ఉంటారు. ఆయన రాకడకు గురించినటువంటి ఏకైక ప్రవచన గ్రంథం ఇది. అయితే మరి ఓల్డ్ టెస్టిమెంట్ లో ఉండే గ్రంథాలన్నింటిలో 17 ప్రవచన గ్రంథాలు ఉంటే ఈ న్యూ టెస్టిమెంట్ లో ఇది ఒక్కటే ప్రవచన గ్రంథం అండి. మరి సమీపించిన దినాల్లో ఇది మరి ఈ సమయము సమీపించింది కాబట్టి ఇది విని గైకొనివాడు ధన్యుడని 1:3 కూడా ఉందండి. మరి తీసివేయకూడదు ఇట్లా మాత్రము. మరి చాలా శ్రద్ధగా దీన్ని మనం గమనించాలి. దానియేలు 12:9 ఈ కాలం అంత్యకాలం వరకు దాచబట్టబడింది, భద్ర కొన్ని కొన్ని ముద్రలు తీయలేదు అని చెప్పారు. కానీ ప్రకటన మాత్రం ఓపెన్ బుక్ అండి. అది అక్షరార్థంగా నమ్మాలి. అది బయలుపరచబడినటువంటి గ్రంథం. ఈ ప్రవచనానికి సమకూర్చి అంతం చూస్తాం మనం, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. 404 వచనాల్లో 278 వచనాలటండి ఓల్డ్ టెస్టమెంట్ భాగాలపైన ఆధారపడ్డాయట. మరి ఒక భక్తుడైతే నేను తర్వాత సిరీలో చెప్తాను ఆ 10 ఏ రకంగా ఓల్డ్ టెస్టమెంట్ దాంట్లో ఉన్నదో. మరి యేసుక్రీస్తు ఇంకొక భక్తుడు చెప్పినటువంటి దాంట్లో మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు దైవత్వాన్ని సూచిస్తే, 2, 3 గ్రంథాల్లో మరి 7 సంఘాల కోసం ఉత్తరాలు రాస్తే, 4, 5 సంఘాల్లో సంఘం ఎత్తపట్టం గురించి అద్భుతంగా ఆ దృశ్యంలో పరలోక ద్వారం తెరవబడటం, సింహాసనాసీనుడైనటువంటి ఆ క్రీస్తుని యోహాను చూడటం, ఆయన ఎత్తబడి అది అక్కడ చూడబడ్డాడని చెప్పినప్పుడు మనం కూడా విశ్వాసులమై మధ్యాకాశంలోకి ఎత్తపడతామనే అనుభవం మరి యోహాను మనకు చూపించాడు. మరి క్రీస్తు విరోధి బయలుదేరతాడు. 6 నుంచి 19 అధ్యాయాలు 3 సార్లు ఉగ్రత కుమ్మరించబడద్దంటండి. 7 సంవత్సరము శ్రమకాలంలో సకకాలం 3.5 సంవత్సరాలు శ్రమ, 3.5 సంవత్సరాలు మహాశ్రమ, 7 ముద్రలు విప్పబడటం. ఒక్కొక్క ముద్ర జరిగినప్పుడు ఏం జరుగుతుంది, అది మరి ఏ రకంగా ఉంటుందంటే, మొదటి ముద్ర శాంతిగా కనపరుచుకుంటూ నటన ఉంటుంది సైతానికి. రెండో దాంట్లో ఎరుపు గుర్రము యుద్ధము సూచన. మూడో ముద్రలో నల్ల గుర్రము సంతాపము అని కనిపిస్తాం. నాలుగో ముద్రలో యుద్ధము, కరువు, మరణం సంభవిస్తుంది. ఐదో ముద్రలో వధించబడిన సాక్షిగా ఉంటారు. ఆరో ముద్రలో భూకంపం పరిచయం అవుతుంది. ఏడో ముద్రలో మరి అర నిమిషం నిశ్శబ్దం. తర్వాత 7 బూరలు, ఒక్కొక్క బూర గురించి ఒక భక్తుడు చాలా చక్కగా వివరించాడండి. అవన్నీ కూడా మనం చాలా స్పష్టంగా గమనించుకుని దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఈ రకంగా ఫస్ట్ అధ్యాయంలో చెప్పినటువంటి గొప్ప సత్యాలు మరి యోహాను చాలా చక్కగా నేను ఎవరిని అనేటువంటి అనుభవాన్ని చాలా చక్కగా వివరించాడు. అసలు ఎందుకు రాశానో అని కూడా అతను చెప్పడం జరుగుతుంది ఒకటో అధ్యాయంలో. మరి ప్రకటన ఎంతో విలువైన గ్రంథం అండి. దాన్ని శ్రద్ధగా ఒక్కొక్క అధ్యాయాన్ని మనం బాగా గమనించుకుంటే మరి చాలా ఆశ్చర్యపడతాం. ఏంటంటే మరి యేసుక్రీస్తుకు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలుపడిన యోహానుకు నేను మరి సాక్ష్యం నిమిత్తము పత్మాసు ద్వీపం పరవాసనయ్యాను అని చెప్తాడు. ఎంత చక్కగా చెప్పాడండి. ఆ తర్వాత ఈ 7 సంఘాలు రాసినవన్నీ కూడా నేను గతంలో ఇవన్నీ బొమ్మలతో సహా నేను చూసినటువంటి బుక్లో నుంచి పరలోక దర్శన పవిత్ర దేశ సందర్శనలో పుస్తకాలతో బొమ్మలతో సహా నేను అన్ని వివరించడం జరిగిందండి, లొకేషన్స్ తో సహా. ఇప్పుడు చాలా మంది కొత్త వాళ్ళు నాకు విశ్వాసం చేరారు కాబట్టి వీలైతే ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళొకసారి 7 సంఘాలకి వేరుగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తానండి. ఒకటో అధ్యాయంలోనే ఈ అన్ని దర్శనాలు చూసినప్పుడు అండి, చచ్చిన వాని వలె పాదాలో పడ్డాడు. అప్పుడు భయపడకు, మొదటివాడను కడపటి వాడను జీవించేవాడను, యుగయుగంలో జీవించేవాడును. మరణపు తాళాంశం నా దగ్గర ఉన్నాయి. నువ్వు చూచిన వాటిని 19 ముఖ్యమైందండి, ఉన్న వాటిని వీటి కలగబో వాటిని అనగా నా కుడి చేతిలో నువ్వు చూచిన ఈ మర్మాలన్నీ కూడా ఆ దీప స్తంభాల గురించి నువ్వు రాయాలి అని చెప్పబట్టి 1వ అధ్యాయంలో ఇవన్నీ స్టార్ట్ చేస్తాడండి. మనం మరి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైన మాత్రమే మనము ఈ ఒక్కొక్క అధ్యాయంలో 1, 2, 3, 4 అట్లాగా అన్ని అధ్యాయాల్లో క్లుప్తంగా ఏమేమి ఉన్నాయో అది మనం ఇప్పుడు నేను పరిచయం వరకే చెప్పాను. మరి ఎక్కువసేపు చెప్తే విసుక్కుంటారని నేను క్లుప్తంగానే చెప్తూ ఎక్కువ సిరీస్ చెప్పాలని ఆశపడుతూ ఈ రోజు ఈ సందేశంతో ముగిస్తాను. రేపు ఒక్కొక్క అధ్యాయంలో ఏమున్నది అని మొత్తం సమీక్షగా చెప్పాక మరి ముందుగా నేను అంత భయం లేకుండా ఆ బూరల గురించి మాత్రం ఒక భక్తుడు ఇచ్చిన సందేశాన్ని 1, 2 బూరలు ఒకరోజు, 2, 3 బూరలు అట్లా ఒక్కొక్కటి చెప్పుకుంటూ టైంను బట్టి అది కొంతకాలం కొనసాగినా నేను చెప్పాలని కోరుకుంటున్నానండి. ప్రభు మనతో ఉండుగాక. ఈ ధ్యానాల్లో ప్రభు మనకి ప్రత్యక్షత చూపించుకొని ఆత్మీయంగా ఉజ్జీవంతో బలపరచాలని కోరుతూ నేను ముగిస్తున్నానండి. ఆమేన్.